అందరికీ నమ్మసండి ఇక్కడ ట్వీట్ పెట్టిన చూడండి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసిన ట్వీట్ మాట జోగి రమేష్ సంబంధించి చదివినిపిస్తున్నాం చూడండి మాజీ మంత్రి జోగి రమేష్పై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్ళి సోదాలు చేస్తున్న ఏసీబీ అధికారులు ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ భారీగా పోలీసులు మోహరింపు గంటలు గడిచినా కనీసం ఎందుకు వచ్చారో కూడా సమాచారం ఇవ్వని అధికారులు పోలీసులు సన్మానం చేయడానికి వెళ్ళి రెందుకు ఏ ఏసీబీ అధికారులు ఇంటికి బుర్ర బుర్రుండి ఏమన్నా వేసేవా ట్వీట్ బుర్ర లేకుండా ఏమైనా వేసేవా ఎందుకు పోతారో తెలియదా నీకు జోగి రమేష్ అనే వ్యక్తి అగ్రిగోల్ భూములు కొట్టేశాడు నా మాత్రం తెలియదా అంటే ఇలా భూములు దోచేయచ్చు భూములకు అబ్జర్వ్ చేయొచ్చు భూములు కొట్టేయచ్చు ఇప్పుడు అధికారులు ఇళ్ళు సోదాలు చేస్తుంటే ఎందుకు వచ్చారో తెలియదు అటు ఎందుకు వెళ్తారో సన్మానం చేయడానికి వెళ్ళారు జోగి రమేష్ను కుర్చీలో కూర్చోబెట్టి మొత్తాది ఒక రెడీ చేసి సాల్వా కప్పి చేతిలో ఒక పుష్ప కూర్చుని పెట్టి నమస్కారం జోగి రమేష్ గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు అధికార అన్నదానాలు చూసుకొని భూములు కొట్టేశారు దానికి సంబంధించి మీరు పర్మిషన్ ఇస్తే అక్కడక్కడా తనిఖీ చేసి వెళ్ళిపోతామని చెప్తాను అంటారా బుర్ర ఏమైనా పని చేస్తుందా నీకు అసలు ఏమైనా ఏమైనా మైండ్ నుండి మాట్లాడుతున్నారా మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా పైగా దీనికి కక్ష సాధింపు ఇటు భూములు కొట్టేసి సోదాలు చేస్తే కక్ష సాధింపు అంటే మాత్రం భూములు దోచేయచ్చు అంట అంటే ప్రజల ఆశలు మీరు దోచేయచ్చు మీ పైన చర్యలు తీసుకుంటే కక్ష సాధింపుతా మీకన్నా బుర్ర ఏమైనా పని చేస్తుందా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి చంద్రబాబు నాయుడు ఇంటి ఇంటిపైకి దాడికి వెళ్ళారు కదా ఆ కేసులో అరెస్ట్ చేసో లేదంటే దాని గురించి విచారణ జరగట్లా అక్కడ అర్థమైందా అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జరుగుతున్న సోదాలు అవన్నీ కూడా దానికి కూడా కక్ష సాధింపే కక్ష సాధింపడం మీది ఉదాహరణకి చెప్తా అచ్చెనాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు తెలుగుదేశం నాయకుల్ని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలు ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు ఎవడో వచ్చో కేసు పెడితే ప్రాథమిక విచారణ కూడా జరపకుండా అర్ధరాత్రులు అపరాధులు లేకుండా తలుపులు బద్దలు కొట్టి జనాన్ని ఎత్తుకెళ్ళిపోయారు కదా నాయకులను ఎత్తుకెళ్ళిపోయారు కదా మీరు నాయకులని కార్యకర్తలను ఎత్తుకెళ్ళిపోయారు కదా దాన్ని అండగా కక్షాధించారు అని చెప్పేసాను కూటమి ప్రభుత్వం అక్కడ ఎలా చేయట్లేదే ఎవరిని కూడా ఏ వైసీపీ నాయకుడిని వచ్చి అర్ధరాత్రుల అపరాధులు ఎప్పుడైనా అరెస్ట్ చేశారగా అందులో కూడా వాళ్ళకి మళ్ళీ రాజమర్యాదలే వాళ్ళకి మళ్ళీ నోటీసులు ఇచ్చి పంపించేవాడు వాళ్ళు ఎక్కడ కూడా ఏ నాయకుని అరెస్ట్ చేయాలి రమేష్ టైం వచ్చింది ఖచ్చితంగా వాళ్ళ రేపు అరెస్టులు కూడా జరుగుతాయి జరిగే అవకాశం కూడా ఉంది ఏ విధంగానూ కక్ష సాధించారు అంటో చెప్పు చెప్పుకోవడానికి కొద్ది సిగ్గు ఉండాలా రేపు మా జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు పరామర్శకి అయ్యో జోగిమేషా నువ్వు చక్కగా భూములు కొట్టేస్తా ఉంటే నేను కాబట్టి ఊరుకున్నాను కూటమి ప్రభుత్వం కదా భూములు కొట్టేయడం తప్పు అంటారు ఎల్లు అయినా కానీ మనం తప్పు కాదనే ప్రచారం చేస్తాం వీళ్ళు చేసే కార్యక్రమం అదే నెక్స్ట్ అది అలాగే మాట్లాడతారు కొట్టేస్తే ఉంది భూములు కొట్టేయడం పెద్ద నేరమా అదేమన్నా పెద్ద శిక్ష పడుతుందా ఇలాగే మాట్లాడతారు కాదో చూడడానికి సాయంత్రమో ఎప్పుడో సాక్షిలోనే ఎవరో ఒక డిబేట్ పెడతారు డిబేట్ పెట్టి భూములు కొడితే తప్పే ఉందండి ఆ మత్మానికి వందల పోలీసులు ఇంటికెళ్ళి వెళ్ళిపోవాలండి ఆ సోదాలు ఏంటండి ఇంటి చుట్టూ పోలీసులు ఏంటండి అంటారు కూడా వీళ్ళు ఖచ్చితంగా అంటారు ప్రజలు నవ్వుతారు జనమాన తిడతారు అనే ఆలోచన విధానాలకు అసలు లేదు రెండు నెలలు నెలకి నెల పైనే అవుతుంది అనుకుంటా జోగి రమేష్ ఏవన్గా ఆ కేసులో భూమిని కొట్టేశాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి ఆధారాలు ఉన్నాయి ప్రభుత్వం అన్నీ కూడా పద్ధతి ప్రకారమే చట్ట ప్రకారమే జరుపుకుంటూ వెళ్తుంటాయి ఒకవేళ కక్ష సాధింపు చర్య చెయ్యాలి అనుకుంటే ఇంటికి వెళ్ళి సోదాలు చేసి కుర్చీలు కుర్చీ పెట్టి ఎందుకండి ఏదో కేసులో జోగిర విషయంలో అయితే అవుతాయి కదా నేనమాట దాకా కోట్లు చుట్టూ తిరిగాడు కదా నాకు బెయిల్ ఇవ్వండు నాకు బెయిల్ ఇవ్వండు నన్ను అరెస్ట్ అయ్యబోతున్నారో చంద్రబాబు నాయుడు గారు ఇంటిపైకి నేను కత్తులు కట్టారులు వేసుకొని వెళ్ళిపోయాను ఏంటి కత్తులు కట్టారులు వేసుకొని వెళ్ళిపోయేదాన్ని కూడా మళ్ళీ ఏమంటారంట నిరసన తెలియజేయడానికి వెళ్ళాడు అంటేలో ఏ రాజకీయ నాయకుడు వేరొక రాజకీయ నాయకుడు ఇంటిపైకి కత్తులు కటార్లు చేసుకొని వందల మందిని కూడా పెట్టుకుని నిరసన తెలియజేయడానికి వెళ్ళిన దాకాలు ఎక్కడా లేవు అది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఆ రోజు జోగి రమేష్ అదృష్టం అనుకోవాలి తెలుగుదేశం కార్యకర్తలు అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది కాబట్టి లేదంటే ఈ ఫోటో ఈ పార్టీ ఫోటోకి దండ చేసేసి ఒక రెండు మూడేళ్ళు అయ్యేది జగ జోగి రమేష్ ఇంకో అదృష్టం ఏంటంటే ఆ దాడి చేసేడే లేదు ఏమంటే జోగి రమేష్కి మంత్రి పోదా కట్టపెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి షాసరావు బాబు పెద్ద కనికారం చేసేవు నీలా అంటోళ్ళు ఉండాలి మన పార్టీకి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ఆఫీసుల పైన దాడులు చేయాలి లేదంటే తెలుగుదేశం నాయకులు ఎలాపోయినా దాడులు చేయాలి తెలుగుదేశం కార్యకర్తలను కొట్టాలి లేదంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దాడి దాడికి వెళ్ళాలి లేదంటే బూతులు జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్న వ్యక్తులు అందరూ ఇలాంటి వ్యక్తులే పైగా దోచేసింది కాకుండా పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటల ఇది కక్షజాతి చర్య అంటే ప్రజల దోచేస్తా దోచేస్తామంటే చూస్తా ఊరుకుంటారా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి పెద్దగా మాట్లాడగలం ఊరుకున్నారు మీరు ప్రభుత్వాలు మారిన తర్వాత ఖచ్చితంగా విచారణ ఉంటుంది కదా లేకుండా ఎలా ఉంటుంది చేసింది కానీ గుళ్ళో పూజ కక్ష సాధింపు చర్య ఇది ఒకటి అలవాటు అయిపోయింది బాగా ఏదో వచ్చినా కక్ష సాధింపే వీళ్ళు మాత్రం ప్రజల సొమ్ము తినేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మించేసుకుంటారు ఆ కొంపలు చూడండి ఎలా ఉన్నాయి ఒక్కో కొంపను రాజభవనాలు రాజభవనాలు కూడా సరిపోయి ఇంద్రభవనాలు అంటే సరిపోతేమో ఏ మంత్రి అయినా కానీ మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ పెద్ద పెద్ద ఇంద్రభవనాలు కట్టేసుకున్నారు వీళ్ళ ఐదేళ్ళకు ముందు వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటో తెలియదు కానీ వీళ్ళ అధికారంలో ఉన్న ఐదేళ్ళు మాత్రం కోట్లు గడించేశారు కొన్ని వందల కోట్ల రూపాయలు తినేశారు దానికి ఉదాహరణ ఏమవుతుంది వాళ్ళు కట్టుకున్న కొంపల్ చూస్తే సరిపోతుంది ఏమవుతుంది జగన్మోహన్ రెడ్డి అయితే ఎక్కడికెక్కడ ప్యాలెస్లే ఏకంగా ఐదు వందల నలభై ఐదు వందల నలభై కోట్ల రూపాయలు పెట్టి చుసుకోండి భవనం కట్టేసి పెద్దది నేను మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాను పది సీటు రీటు పోయినా పర్వాలేదులే పోయినా సరే మనమే అధికారంలోకి వచ్చేస్తామని ఏమైంది ప్రజల ధనాన్ని వృధా వృధా చేయడంతో పాటు దో అందిన కాడికి దోచేసారు అది మాత్రం నేను పక్కా చెప్పగలుగుతాను మీరు మామూలుగా తినేలా ఐదేళ్ళలో జోగి నిమిషం ఒకడే అనుకుంటున్నారేమో నెక్స్ట్ కొడాలని వంతు వచ్చింది ఆడు శారాకు వెళ్ళిపోయాడు గుడివాడలో చేయని అరాచకం లేదు సామాన్యుల ప్రజల భూములు కూడా లాగేసుకున్నాడు రీసెంట్గా దేవాదాయ భూములు కూడా కబ్జా అవి కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల పైన రిస్ట్రేషన్ జీపించేసుకున్నాడు అది ఒక చెప్పు జోగి రమేష్ కూడా చాలా శుద్ధపోసా జోగి రమేష్తో పాటు కొడాలని కూడా చాలా శుద్ధపోసా ఎల్ ఇద్దరు ఏమీ తెలియదు ప్రభుత్వం కష్ట సాధించా కొంచెం సిగ్గుపడండి అయ్యా ఇంక చెప్పుకోవడానికి కానీ కనీసం సిగ్గు అనేది ఉండాలి కదా మనకి ఇది కవర్ చేయడానికి ఒక విధానం ఉంటుంది ఆ జోగి రమేష్ సౌమ్యుడు పద్ధతి గల వ్యక్తి మంచివాడు ఎవరిని కూడా మాట అండవు అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు అసలు అవినీతి సో అట్లా ముట్టే ముట్టుకోవడం ఇలాంటి మాటలు మాట్లాడమాట జోగి రమేష్ ఎంత సౌమ్యుడో ఎంత పద్ధతి గల ఎలాంటి వ్యక్తో అందరికీ తెలిసిందే కొత్తగా మీరు వచ్చి ఇక్కడ సొలువు ఓపెన్ చేస్తారే మాకేం చెప్పా తినేసింది కాకుండా మళ్ళీ పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద ఇది ఒక్కొక్కసారి ఇలా ఇలా ట్వీట్లు గట్ట చూస్తుంటే ఎంత గొర్రెలు ఎలా అని అనిపిస్తుంది ఆ అడ్మిన్ అన్నా మార్చండి లేదంటే ఆ కంటెంట్ రాసి చూడేవాడు ఏదో వాడిన మార్చి పడేయండి మరి ఇలాంటి ట్వీట్లు అయితే ముందు మీ కార్యకర్తలతో మీ కార్యకర్తలు మిమ్మల్ని పెడతారు మీరు గొర్రెలు అయిపోవడం కాకుండా మీ కార్యకర్తలు కూడా గొర్రెలు చేస్తున్నారు ఒక కొంతమంది అక్కడ నిజమే కదా పాపం జోగ్రామీస్ ఏం చేశారని చెప్పేసి ఇంటిపైన సోదాలో ఏమి చేయకపోతే ఏం ఉండదు ఏదైనా చేస్తేనే కదా ఉండేది నిజంగా ఏ అవినీతి చేయలేదు అనుకో ఏమి ఉండదు ఏ ఉత్తి జోగ్రామీస్ ఇంటిపైన ఎందుకు సోదాలు చేయాలా చాలామంది మంత్రులుగా చేయలేదా జోగ్రామీస్ అక్కడే ఉన్నాడా ఒకవేళ కక్ష సాధింపు చర్య అనుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినట్టు జగన్మోహన్ రెడ్డిని కూడా ఏదో కేసులో లోపల హెత్త అయిపోయింది కదా మీరు అనుకున్నట్టు కక్ష సాధింపు అయితే జోగి రమేష్ ఆడు ఇన్నో ఎందుకు తీసుకురావాలా మేము అలాగే జగన్మోహన్ రెడ్డిని ఏదో కేసు పెట్టి లోపలహెత్త అయిపోద్ది కదా ఈ ప్రభుత్వం అలా అలాంటి ఆలోచన చేయట్లేదు కదా అలాంటి ఆలోచన విధానాలు కూడా లేవు ప్రభుత్వం దగ్గర క్లియర్ మాకు తెలుసు అది క్లియర్గా ఎప్పుడూ చెప్పేసారు కాబట్టి ఏంటంటే ఏదైనా చట్టపరంగానే జరుగుతుంది చట్టబద్ధంగానే ఉంటుంది అవినీతి జరిగిందనుకో దానికి తగ్గ పనిష్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా లేదు ఎలాంటి అవినీతి చేయలేదంటే ఏమీ లేనట్టే ఆ మాత్రం కూడా తెలియకుండా మీరు రాలిపో